ప్రియమిత్రులకు నమస్తే అండి. ఈరోజు అంటే అక్టోబర్ 1 ప్రపంచ వృద్ధాప్య దినోత్సవం అండి. అంటే వృద్ధాప్యం వల్ల ఎదురయ్యే సవాళ్ళు, అందుకు దారితీసే అవకాశాలు గురించి అవగాహన కల్పించడానికి, అలాగే వృద్ధులు సమాజానికి చేసిన సేవలు గుర్తించడానికి, వారిని గౌరవించడానికి, వారు గౌరవంతో స్వాతంత్రంగా జీవించేలా చూడాలనే ఉద్దేశంతో ఈ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారండి. పుట్టిన ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడో అప్పుడు వృద్ధులు కాక తప్పదు కదా. మరి ఆ నిజం అందరూ గ్రహించాలి కదండి. ఆ నిజాన్ని గ్రహించకుండా వారిని హింసించడం, వేధింపులకు గురి చేయడం, అలాగే వారి ఇల్లు ఆస్తులు లాక్కొని వారిని రోడ్డు మీద లేక వృద్ధాశ్రమాల్లోనూ వదిలేయడం లాంటి అమానత్వ చర్యలు ఎక్కువ, అంటే దుర్మార్గపు చర్యలు ఎక్కువైపోయాయి కదండి ఈ రోజుల్లో. అందరికీ తెలిసిన విషయమే కానీ పట్టించుకోరు. ఏంటంటే వృద్ధుల సంరక్షణ నిర్లక్ష్యం చేయటం చట్టరీత్యా నేరం అండి. వారిని పట్టించుకోకపోతే వారి ఆస్తిని అనుభవించే హక్కు కానీ, వారి ఆస్తిని పొందే అర్హత కానీ లేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందండి. వృద్ధులకు చేయూతనివ్వటం మన కనీస బాధ్యత అండి. మరి ఆ విషయం మనం గుర్తించడమే కాకుండా మన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే నేర్పడం మంచిది కదా. చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే వృద్ధుల్ని గౌరవించండి, వారిని ప్రేమగా, ఆప్యాయంగా, ఆదరంగా పలకరించండి. అంతే కదండి. ఈ ఒంటరి వృద్ధులు వృద్ధాశ్రమాల్లో చూస్తుంటాం, ఒంటరి వృద్ధులు పాపం నా అనేవాళ్ళు లేక ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళతోటి కాసేపు గడపండి, కొంచెం సేపు వారితోటి ఆప్యాయంగా ఆత్మీయంగా మాట్లాడండి. వారి కళ్ళల్లో మీరు ఆ వెలుగును చూడొచ్చు. మీరు ఆ వెలుగును చూస్తే మనసంతా తృప్తితో నిండిపోతుంది. మరి అలా చేస్తే ఈ ప్రపంచ వృద్ధాప్య దినోత్సవ ఆశయం నెరవేరినట్టే అని నేను భావిస్తానండి. చేస్తారు కదా. మరి మీరు ఈ వీడియో లైక్ చేసి 10 మందికి షేర్ చేస్తే అందరికీ తెలుస్తుంది కదండి. అలాగే నా RanaDailyTalks కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ప్రపంచంలో వృద్ధులంతా క్షేమంగా ఉండాలని ఆశిస్తూ సెలవు అండి.